కోరిక.
రోజు ఒక్కసారైనా వీడియో చూస్తాయ్యా.
మేము రోజు రోజు కాదు,
అది దాంట్లో పొలంలో కూర్చొని
ఫ్రెండ్స్, ఇక్కడ
మేము రోజు ఒక్క వాళ్ళ మేము తలుచుకుంటాం.
కోట కోటమ్మ గారి వృద్ధాశ్రమం అని చెప్పి
రాజమండ్రి తప్పించారు వద్దన్న
ఉషోదయ వృద్ధుల ఆశ్రమం ఎక్కడ?
వద్దు.
అందుకని మన మన మెంటాలిటీ సెట్ అవుతుంది.
రండి. రండి. ఆశ్రమం లోపలికి వెళ్తున్నాము. ఆ అరటిపళ్ళు బాబు, అరటిపళ్ళు ఇది లేరా బాబు,
మనకి అబద్ధం చెప్తాం తెలియదు, అబద్ధం చెప్తాం తెలియదు.
ఏముండు కానీ ఉండాకు.
నేను అందుకనయ్యా వద్దనింది.
సారు మన బాబురావు సార్ గారు లోపలికి.
దామ్మా ఏం సంగతి?
సార్ వాళ్ళ తెలుసుగా, సార్ వాళ్ళ
ఆ అరటిపళ్ళు తీసుకుని బాబు
తెస్తున్నా.
రండి.
నేను తెస్తా, కూర్చో కూర్చో.
కూర్చోమ్మా, నువ్వు కూర్చోమ్మా, మంచం మీద కూర్చో.
బాగున్నారయ్యా?
బాగుందమ్మా.
నేను అది చూస్తానయ్యా రోజు పొలంలో కూర్చొని అందరికి ఇంటర్వ్యూలు ఇస్తున్నా. కాయలు ఫ్రూట్స్ అవన్నీ చూస్తా ఉంటా. రోజుకి ఒక్కసారైనా వీడియో చూస్తా.
బాగానే ఉన్నారు.
మొత్తం కవర్ చేస్తా. దా దా
రండి రండి. తగ్గారయ్యా,
మేమా కొంచెం తగ్గామా?
తగ్గారు
రావాలి
తగ్గారు
దాని టేబుల్
తగ్గారు.
ఇచ్చి రావాలి.
అందరూ బాగున్నారమ్మా.
ఇది కట్టింది ఆయనేగా, అన్నయ్య ఏడుండి కట్టింది.
ఇప్పుడే పని పని చేశా.
మిమ్మల్ని గురించి
ఇది బాగా కారుతూ ఉండేది.
ఎక్కడికైతే కాంగ అట్టే ఉందిగా.
బాబాన్న గారు వచ్చి
అన్నయ్య ఏడుండి వచ్చి కాదు ఏడుండి
ఉంది ఉంది, అవును
అమ్మగారిని తీసుకో ఇక్కడ.
అన్న కూడా పని చేసి
ఇదిగో అమ్మగారు పట్టండి.
పని చేసి నేను అప్పుడు ఉందా పడిపోయింది అనుకున్నా నేను. కాంగానే ఉంది.
బాగానే కట్టారు కన్నప్పుడు జాగ్రత్తగా.
అవును. కొంచెం
కూర్చో కూర్చో కూర్చో
పని
కూర్చోండి, వస్తున్నాయి.
కూర్చోండి
బాగుంది బాగుంది.
కూర్చో.
సార్
టీవీ పనిచేస్తుంది. టీవీ బొమ్మలు వస్తాయా?
దేవుని వాక్యం
అంతే కదా, ఏం బెటర్ వాళ్ళకి
అమ్మగారికి తీసుకో.
వాళ్ళు ఏమో సీరియల్స్ పెట్టుకుంటారు.
నేను చూడాలి, సీరియల్ చూడాలి మరి.
అందరికి
టీవీ డ్యాన్స్ చేస్తే విషయం లేదు కదా.
ఇప్పుడే మీడియా వాళ్ళకి చేసా, వాళ్ళు వస్తామన్నారు, మరి ఎప్పుడు వస్తారు?
పర్లేదు, తొందరగా కూర్చుకోండి సార్.
అక్కడ కూర్చో, అక్కడ
మధ్యలో కూర్చోవద్దా?
ఆ, కూర్చుంటాలయ్యా.
కూర్చో కూర్చోండి రా, కూర్చో కూర్చో రా కూర్చో.
కూర్చో, అక్కడ కూర్చో, అక్కడ కూర్చో.
కూర్చోండి. మా మా ఒంగోలు అక్క, మా చీరాల ఒక అక్క ఉన్నది, నువ్వు ఒంగోలు అక్కవి.
ఫ్రెండ్స్, మేము ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నాం ఇక్కడికమ్మా? ఎన్ని సంవత్సరాలు ఏంటి గుర్తుందా?
లైలా తప్ప ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు రెండు వేల
అంటే
ఐదు ఆహా ఆరు పదా?
ఆరు కాదు పది అనుకుంటా, పదో పదకొండో
పది రెండు వేల పదో పదకొండు నుంచి
అంతే.
లైలా తుఫాన్ దగ్గర నుంచి అయ్యా అన్ని సంవత్సరాలు.
ఇక్కడికి ఆశ్రమం, అప్పటి నుంచి ఈ ఆశ్రమానికి వస్తూ ఉన్నాము.
ఆ.
అమ్మగారు చూడండి, అమ్మాయి ఒక వృద్ధులు వృద్ధురాలు ఇంతమందిని పోషించుకుంటూ అమ్మగారు కూతురు ఎంతో ప్రేమగా వీళ్ళందరినీ చూసుకుంటూ ఉంటుంది అనమాట. ఇక్కడ అప్పుడప్పుడు మేము పండగ వచ్చి వచ్చి ఏదో మాకు దోచింది ఇస్తూ ఉంటాము. ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా అత్త కలిసి మనం? పది సంవత్సరాలు ఏంటుంది కదా, పన్నెండు పైన,
పన్నెండు పైనే, పన్నెండు పైనే.
ఇది ఇరవై ఐదు కదంటయ్యా, పన్నెండేడా పద్ పదిహేను పద్నాలుగు అయింది
ఇరవై ఐదు పదిహేను.
రెండు వేల పదకొండో పన్నెండో లైలా వచ్చింది. అప్పుడే మీరు అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఒకసారి రెండు సార్లు నా బిడ్డలు ఆడుండ కూడా నేను మమ్మంది మమ్మంది అని పరిగెత్తారు.
అప్పటి నుంచి అయ్యా.
ఎక్కడన్నా ఉన్నాయి. తర్వాత ఇరవై మంది ఉన్నారు అయ్యా.
అలాగే జనం ఎంతమంది ఉన్నారు ఇప్పుడు? బాగానే ఉన్నారు కదా.
అలా సరోజనలా చచ్చిపోయింది. అది
చచ్చిపోయింది.
ఓహో.
దానికి పడి ఏడ నాలుగు మూడు సార్లు కాళ్ళు ఇరిగితే బాగు చేయించాను. అది సరిగా ఉండదు, సారాయి తగ్గుద్దిగా. ఆ తలుపు దిగిపోయి కింద పడది, నడువులు ఇరిగింది. అయినా కూడా వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేస్తే ఏడు నెలలు రాలా. ఇంకా చివరి దశలో ఉంది. అట్నే మేము సేవ చేస్తున్నాం. ఇక్కడ చిన్న టెంట్ లాగా వేసి దాంట్లో బండేసి దోతర్లు కట్టి రోడ్లకు బోట్లకు అన్నీ బాగా చేస్తున్నాం అయ్యా. వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేస్తే రాలా. నేను పోయి తాలూకా పోలీస్ స్టేషన్ కేసు పెట్టింది.
ఆస్తుందా
కేసు పెడితే అప్పుడు వచ్చారు. అప్పుడు వచ్చి అంబులెన్స్లో తీసుకొని పోయి గవర్నమెంట్ హాస్పిటల్కి. అది వల్ల ఇల్లు నాకు రాసి ఇచ్చింది ఒక లాయర్ దగ్గర నోటు. ఈ నన్ను పద్దెనిమిది ఏళ్ళ నుంచి అన్ని చూస్తుంది, నా బాగోగులు మంచి చెడ్డలు నన్ను ఎవరు చూడలేదు, నా ఇల్లు నా బిడ్డకు రాస్తున్నానని రాసి స్టాంప్ వేసి దాని మీద ఏలు ముద్ర వేసింది. మనం పోయి దాని ఆస్తి కోసం ఎందుకు పోతాంలే, కాకపోతే ఒకనాడు ఫోన్ చేసి ఏంది మీరు నాకు డబ్బు ఇవ్వలేదని అడుగుదామని ఆలోచిస్తుంది.
ఊరక పరిస్థితి ఎలా ఉంది సిచ్యువేషన్?
షోగా ఉంది, నాకు రాసిచ్చిన అది ఉంది, రాయ్యా రండి.
రండి రండి రండి.
కానీ నేను ఆలోచించి దాని ఆస్తికి మనం ఎందుకు
నమస్తే.
వచ్చారా?
పోతాంలే, దాని ఇద్దరు కొడుకులు చచ్చిపోయారు పాపం, కోడళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, అందుకని ఆలోచిస్తున్నాను. ఆ అమ్మాయి మనిషి
ఆ.
ఎవరు?
వాళ్ళ
భాగ్యలక్ష్మి.
ఓ రండి అమ్మా, రండి రండి తల్లి,
వాళ్ళ తమ్ముడు ఆ అబ్బాయి మీరు వచ్చారని చూడటానికి వచ్చింది ఆ అబ్బాయి.
రండి ఇటు రండి.
ఈ అన్నం వండుతారు, ఎక్కడ వండుతారు అమ్మ?
బంగారు తల్లి వాళ్ళు అందరికీ అన్నం వండుతుంది, వాళ్ళు చూసుకుంటుంది వీళ్ళని.
ఎంత అదృష్టవంతురాలో నువ్వు.
ఎంత అదృష్టవంతురాలు బంగారు తల్లి చూసుకుంటుంది.
అదే ఎన్నో జనం సుకృతం ఉంటేనే
కూర్చోమ్మా, కూర్చోండి,
కూర్చోండి, నువ్వు కూర్చోయ్యా, మీరు కూర్చోండి.
చూసుకొని చూసుకుంటుంది.
అందుకని ఆలోచిస్తున్నాను, మనం ఒకసారి వారికి ఫోన్ చేసి ఏందమ్మాయి డబ్బులు ఇవ్వలేదని అడిగితే ఏం చెప్తారు అంటే, నువ్వు మాట్లాడమ్మా నేను కాదంటే సరే నేనే అడుగుతాలే అన్నాను. మనకెందుకులే వాళ్ళ డబ్బులు వాళ్ళ ఆస్తులు మన కాకి ఎందుకు
గుడ్ గుడ్.
ఇరవై
అయ్యా.
ఎన్ని సంవత్సరాలు అయింది ఇది పెట్టి? ఎన్ని సంవత్సరాలు అయింది
అయ్యా రెండు వేల ఐదులో అమ్మ పెట్టింది.
రెండు వేల ఐదు అయ్యా.
ఇది?
రెండు వేల ఐదులో, రెండు వేల ఆరు, రెండు వేల పదకొండులో లైలా తుఫాన్ వచ్చింది.
ఓ
రెండు వేల లైలా తుఫాన్లో వచ్చారు ఎడకి.
అంటే ఇరవై సంవత్సరాలు అయింది ఇది పెట్టి, అమ్మ పెట్టి.
మీరు అమ్మ పెట్టి, మీరు రెండు వేల పదకొండులో వచ్చారు.
అదే ఎస్.
లైలా తుఫాన్ అప్పుడు వచ్చారయ్యా.
ఇక్కడికి రాలా, డైరెక్ట్గా చర్చి కాడ ఉన్నాం,
చర్చిలో వచ్చారు
చర్చి కాడ కలిసి చర్చి కాడ పరిచయం చేశాడు,
వచ్చి అక్కడ కలిసాం.
పునరావాస కేంద్రంలో ఉన్నాము.
అప్పుడు.
ఉంటే అప్పుడు ఒకడు మహానుభావుడు కొడుకు
సీను సీను ఒంగోలు సీను
సీను వాడు తీసుకొచ్చాడు.
అవును, చేసి రగ్గులు
పరిచయం చేశాడు.
తీసుకొచ్చి మమ్మల్ని పరిచయం చేస్తే రగ్గులు
ఇచ్చారు. రగ్గులు ఇట్లాంటి రగ్గులు ఇచ్చారు.
రగ్గు
రగ్గులు
తెచ్చాడు.
లాంటిది ఇచ్చాడు,
రగ్గులు
అప్పుడు పోయి
రగ్గు రగ్గులు.
రగ్గులు తెచ్చాం.
ఎట్లాంటి
తెచ్చి తర్వాత ఏం చెప్పారంటే, అమ్మా మేము ఒకసారి వస్తాం అక్కడికి అన్నారు.
వచ్చారు.
సరే అయ్యా, ఒకరోజు పొద్దున్నే కారు వేసుకుని ఐదు గంటలకు వచ్చి, అమ్మ మీరు ఇక్కడికి రండి అన్నారు. నేను వచ్చాక ఇల్లు చెత్త షార్ట్లు వేసి చెత్త ఇదేందయ్యా అంటారు. అమ్మకు దుమ్ము కమ్ముంది అల్లాడే వీళ్ళు కూర్చొని నేర్పించారు. అయ్యోళ్ళు ఇద్దరు తీసి అంత శుభ్రం చేసి అప్పుడు అన్నం తెచ్చి నిలబెట్టి కట్టించారు.
ఆడుకో, నిలబడిపో, ఆడ నిలబడిపో, ఆడ నిలబడిపో, సెంటర్లో పో పో.
ఇవాళ మనకేం ఇబ్బంది అది. అలా రెండు రేకులు పగిలిపోయినాయి.
మళ్ళీ ఇంకో మళ్ళీ చేద్దాం మరి రిపేర్.
పగిలిపోతే రిపేర్ చేద్దాం కానీ
మరి
రిపేర్ కాదు, రిపేర్ కాదు.
ఎట్లా టోటల్గా కాదండి, రిపేర్ కాదండి, తీసేసి మళ్ళీ చేయాలి కదా.
ఇది మంద కాదుగా అయ్యా, ఇది మంద కాదు ఇల్లు స్థలం,
అదే
ఓ ఓ
అందుకని ఆలోచిస్తున్నా. అద్దెది కదా మనం ఏది కట్టి కాకపోతే ఒకటి ఏంటంటే మనం వాన బాన పడకుండా రెడీ చేయటం అదొక్కటే నా బాధ, ఇంకేం లేదు.
మళ్ళీ రెడీ చేద్దామండి. మరి రేకులు తీసేసి ఫ్రెష్గా వేద్దాం కావాలంటే.
మంత్రే కాదా, కొంచెం హైట్ లేపనుకున్నా,
హైట్ లేపాలి.
కొంచెం కొంచెం హైట్ లేపండి, ఆ గోడలకు రెండు రెండు ఫీట్లు హైట్లు కట్టేసి
కొంచెం హైట్ లేపి
అది మళ్ళీ అదిను
మళ్ళీ ఫ్రెష్ రేకులు వేసేయి.
అంతే.
అయ్యా పెద్దయ్యా,
ఐరన్ పైపులు ఉన్నాయి కదా, చాకు ఫోర్ బై ఫోర్ పైపులు నాలుగు పైపులు పడేస్తే సైడ్లో హైట్లు హైట్లు వేసుకో, హైట్లు వేసుకో.
ఉండి చెప్పని హైట్ లేదు.
పెద్దయ్యా అది కూడా కాకుండా గోడలు కింద బేస్ మట్టం లేదుగా,
చూసుకో బావ, నా ఎండాకాలం వర్షం పడుతుందంట.
ఇది సరిలేదు, అందుకని నేను అంటుంది.
అక్కడక్కడ నెర్రేస్తుంది గోడలు, అది ఒక భయం అయ్యింది నాకు.
మంచి
అది మన మనం అన్నయ్య పైప్ లైన్ ఇచ్చి దాన్ని ఏర్పాటు చేస్తాను, గోడల మీద కాకుండా పైప్ లైన్.
గోడ సంబంధం లేకుండా పైన పెద్ద పైపులు వేసి ఆడిలో ఫ్రేమ్ బిగించేసాం అనుకో
అది ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడు
మీ
హైట్లు.
చేస్తే ఎప్పుడు చేస్తే బాగుంటుంది?
ఇష్టం, మీరు ఎప్పుడైనా
అట్ట కాదు, అమ్మ వాళ్ళంతా బయట ఉన్న వర్షాల కాలం కదా ఇది.
ఈ వర్షాకాలం
ఎప్పుడు పడుతుంది వాన?
లేదు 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 లేదు, అది ఇది డేంజరే.
అంటే ఈ రెండు నెలలు ఆగాలమ్మా. ఈ డిసెంబర్ ఈ రెండు నెలలు ఈ రెండు నెలలు ఆగండి.
అయ్యా ఈ వర్షం అయిపోయినాక ఎండల్లో ఎద్దురు.
అప్పుడు అమ్మలు బయట ఉండగానే కొంచెం బాగుంటుంది, కొంచెం వర్షాలు తగ్గే సీజన్ ఉంటుంది.
అప్పుడు మన చర్చిలో పెడదాం అమ్మోళ్ళని
ఆ, పెట్టొచ్చా?
ఉమ్.
స్వామిని అడిగి
ఆహా.
అడుగుతాను.
పెడదాంలే.
అయితే అయితే రెండు రోజులే
మీరు ఆహా, మీరు అడిగి
ఆ, ఆ,
అయిపోద్ది, రెండు రోజుల్లో.
మీరు ఆహా, మీరు అడిగి చర్చిలో పెడదామంటే మేము అన్న వస్తాడు.
ఆ, పె- పెడతానులే, పెడతాను, నేను చేస్తా.
ఉం? కనుక్కొని మాకు ఫోన్ చేస్తే వర్షం దాకా అక్కర్లేదు, ఈ మధ్యలో చేస్తాడు అన్న వెళ్తాడు.
సరే అయ్యా, సరే.
ఉమ్. వేసి లేపే హైట్ లేపే కొంచెం ఎండ ఎండ కూడా తగలదు, కొంచెం నీట్గా ఉంటుంది.
ఐట్లు లేపేసి ప్యానల్ గిన్నెలు అన్నీ ఫ్రెష్గా ఈ రేకులు మొత్తం తీసేసి కొత్త రేకులు వేసేద్దాం.
ఆ, ఆ, సరే.
కొత్త రేకులు వేసామనుకో వర్షం కూడా పడదు.
అంటే ఈ గోడలు కాకుండా దానికి సపోర్ట్ ఇచ్చేసి కొన్ని మన ఐరన్ రాడ్స్
ఆ, ఆ.
మరి అది రేకులు రెండు దడా దడా పడుతుంటే అలా దడా ఆడ
ఉమ్.
ఫ్లెక్సీలు కట్టు
వాడు వేలు వేడు వేలుదారుని తెచ్చి చూపిస్తే
ఫ్లెక్సీలు కాదు వాడు.
ఉమ్.
వాడు ఏందో మెడిచేది నాలుగు వేలు అది తెచ్చేస్తానని నాలుగు వేలు తీసుకొని వాడు తెచ్చి కట్టాడు.
చాలు.
చర్చిలో అడగండి అమ్మ చెప్పండి.
రాయ్యా ఎక్కడ డ్యాన్స్
నమస్తే.
ఉమ్, ఉమ్.
వాడికి హార్ట్ ఆపరేషన్ చేశారు.
అలాగా
బైపాస్ బైపాస్ చేసింది. అది పూలు ఉంది, కూర్చోండి కూర్చోండి.
పర్లేదు పర్లేదు
అది ఈ గవర్నమెంట్ తిరిగి తిరిగి
గవర్నమెంట్ వద్దులే.
వేదిక.
కాలిపోయింది, అయిపోయింది. నాకు హై బీపీ వచ్చి మనం చచ్చిపోయాక పడింది.
ఏమొద్దు వద్దు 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 వద్దు, టెన్షన్ పడద్దు, టెన్షన్ పడకాక.
అది ఇంకా నేనేం
ఏదో మేము ఆ- ఈ రెండు నెలలు అయిన తర్వాత వచ్చి ఖాళీ ఉన్నప్పుడు చూడు బాబు, నేను
ఎవరు
ఏమన్నా ఏమి తెచ్చింటావు చూసుకో.
ఎవరు?
కూర్చోరు అల్లటు
అన్న
పర్లేదు
కుర్చీలో కూర్చో.
అన్నకి
మొత్తం
పర్లేదు పర్లేదు
వెళ్ళు కూర్చో.
బయట బయట మళ్ళీ చూడు బావనా.
ఆయా నువ్వు వేసే నువ్వు వేసే రేకులు ఇక్కడ దొరుకుతాయా? అక్కడ అక్కడ నుంచి చదవాలండి.
ఎరుగులు ఎర్రయ్య అయ్యి
ఎర్ర అయ్యా ఎక్కర్లేదు.
రండి చూద్దాం రండి.
చూడాలి నాకు.
గోడలు అయిపోయాను.
వాళ్ళు బాగా స్ట్రాంగ్ చేసి
చూడు రేకులు కింద
హైట్ కావాలి, వాళ్ళ హైట్ కావాలి.
అవి మెర్రులు కాదు.
అయితే
ప్యాక్ ఇచ్చి గోడ కింద బేస్ మట్టం లేదుగా, అందుకని ప్యాక్ ఇచ్చి.
అదే అదే.
ఇప్పుడు ఇది కట్టి కూడా ఎన్ని సంవత్సరాలు అయ్యా?
ఇరవై సంవత్సరాలు,
ఇది కట్టా
అన్న ఆహా, ఆహా, అన్- అన్న
రెండు వేల ఐదు అన్నోళ్ళు కట్టింది లైలా తుఫాను. అప్పుడు పెంచి గోడ నాలుగు అడుగులు ఇటుక తెచ్చి అదే చెబుతుంది.
పదిహేను సంవత్సరాలు కట్టి. రెండు వేల పది జూలై జూన్లో కట్టారన్న.
అలాగా, కరెక్ట్ చెప్తా అమ్మ డేటు.
ఇదంతా నిర్మించింది
రెండు వేల పదిలో ఇది బాగా వర్షం పడుతున్నప్పుడు కొంచెం నీట్గా రేకేసాము దీన్ని,
అవును,
అప్పుడే రేకులు.
అప్పుడు వేసాము. ఇప్పుడు మళ్ళీ ఆ రేకులు కూడా మారవాలంటుంది, దీన్ని మారుస్తాం భావన, మార్చాలి భావన.
అప్పుడు ఏంది కర్రలు అయితే తీసేసి పైపులు వేసి.
అన్న ఉన్నాడు, అన్న ఇక్కడుండి అన్న ఇరవై రోజులుండి ప- వాళ్ళతో పాటు పనిచేసి కట్టాడు.
అప్పుడు మేలో ఇరవయో తేదీ తుఫాన్ వచ్చిందన్న. అప్పుడు జూలైలో వన్ వీక్ తర్వాత మీరు వచ్చేసి స్టార్ట్ చేసేసారు.
అన్నను చెప్తున్నా, అన్న ఇరవై రోజులు ఏడుండి కట్టాడు.
ఎస్, ఇది అవును. ఇప్పుడు అన్ని రోజులు ఒక ఐదారు రోజులు అయిపోద్దిలే, ఐదారు రోజుల్లో అయిపోద్దిలే అమ్మా, ఎందుకంటే సెట్ చేయాలి.
ఆ.
ఉండేది అన్నం ఉండేది.
అదే ఇంట్లో అన్నం వండేది.
అదా
ఇది అన్నం వండేది వాళ్ళు వస్తుంటలేదు.
ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇది ఇది కూడా తీసేది బాగున్నా అవన్నీ ట్యాంకీ పెట్టేది
మా
ఏ ఎందుకు
కూడా
చాలా అవుతాను.
ఇదిగో నానా
అన్ని యాసి దీని మీద ఒక రేగు, దాని మీద ఒక రేగు వేసారు.
అక్కడ.
నానా ఇక్కడ దాకా
ఉమ్.
ఎంత అయితే అయిపోతుంది కదా, ఐదు రూపాయలు తీసుకుంటాడు. నేను రేగు మాత్రం కొత్త సిమెంట్ రేకే పడుతుంది, సిమెంట్ రేకే పడుతుంది.
ఓకే.
దా
ఎన్ని రోజులు పడుతుంది నీ భావన?
ఎన్ని రోజులు పడుతుంది నీకు? రెండు రోజులు పడుతుంది. చెక్ చేసి లోపలికి వెళ్ళి.
ఎన్ని రోజులు పడుతుంది చెప్తే అడుగుతారు చెప్తే.
మూడు రోజులు గట్ట అవుతాయి. ఓన్లీ ఐరన్ అయితే అయిపోతుంది.
ఎన్ని రోజులు పడుతుంది? రెండు మూడు రోజులు. మన మన వాడు సిమెంట్ వాడు తీసుకొని నాకు తీసుకొని వస్తే
ఓన్లీ ఐరన్ ఓకే మొత్తం ఏం చేసేది. అయినా ఈ గ్యాప్ వస్తున్నాడు, గ్యాప్కి వెళ్ళి పైపులు పెట్టేసి షీట్లు ఇచ్చేయి.
వెళ్ళి రాడ్లు ఎక్కడ వేస్తావు?
రాడు లోపల వెళ్ళరా, ఇంట్లో ఉన్నా గోడ బాగా గోడ కానిచ్చే
గోడ బాగా
వాడికి ఆంచే ఉంటుంది.
ఓహో,
ఇట్లా చేద్దాం. ఇదిగో ఎడా ఇది బాగా తవ్వేసి ఇక్కడ పైప్ వేసి ఏడు కల ఏడు పైప్ వేసి సిమెంట్ పోసేయండి.
అదే అదే దానికి గోడ కానుకో.
ఇదిగో ఆ రెండు పైపులు ఒక ఐదు పైపు వేసుకుంటే అయిపోయింది.
ఇది కిచెన్ రూమ్ అయ్యా
వాడు హైట్ తక్కువ ఉన్నాడు.
పెద్దయ్యా, ఇది వంట రూమ్.
ఓ ఒరి ఒరి ఒరి, చిన్నగా ఉందా?
దాన్ని కూడా చేయలేదు తగ్గుతాయి కదా.
అదే ఉన్న దాంట్లోనే మనం
ఆడ పైపు ఆడ పైపు ఆడ పైపు ఏడ పోయి ఏడ పైపు సెంటర్ పైపు
సెంటర్ ఈ రెండు పైపులు
ఫోటో వీడియో.
చీను వాటర్ తీసి చీను కొంచెం.
కిచెన్, ఇది కిచెన్ రూము చూడండి, చిన్నగా ఉంది.
సెంటర్ పైపు మూడు
ఇరవై మందికి ముప్పై మందికి వంట చేసేది రూము, చిన్నగా ఉంది.
ఆరు
ఆ గోడ ఎందుకు ఉన్నది? గోడ
గోడ గోడ ఉంటే గోడ సపోర్ట్
అదే ఆ గోడ ఎందుకు ఉందంట?
ఏ గోడ
అదే ఇప్పుడు ముందుకు ఎందుకు వచ్చిందని.
నిర్మించిందయ్యా.
ఇదా నిర్మిస్తే ఆడ పడకుండా కట్టించాము, పడకుండా దానికి సపోర్ట్ ఇచ్చాం. ఇటు వంగింది ఇట్ట.
ఇదేమో అప్పుడు వాకిలి, ఇది మధ్యలో గోడ పగడ పగలగొట్టి అది ఓపెన్గా చేసే కాలులాగా అది అదంతా పగిలిపోయింది వాళ్ళ వల్ల.
వాళ్ళు ఐరన్ వర్క్ అయితే వంద చేద్దాం.
సరేలే.
నేను పని పెట్టుకుంటే లేట్.
ఇరవై సంవత్సరాలు
ఇప్పుడు మధ్య మధ్యలో కాబట్టి వస్తాయి, రెండు సేమ్ వస్తాయా?
రెండో రెండు అవసరం లేదు, ఒకటే ఒకటే
ఈ రెండు ఒకటే
సెంటర్ వస్తుంది.
దారికి అడ్డమైనట్టు
చల్లని పట్టింది.
అరికడ్డమైనటువంటి
ఇదిగో ఇక్కడ వేసుకుని సెంటర్ అయిపోద్ది బాగున్నా. ఈ ఆకలి ఇక్కడికి వచ్చింది అనుకో, ఒక పైపు సెంటర్
అదే ఒకటే పైపు ఉంటే మొత్తం ఫ్రీ అయిపోద్ది,
ఫ్రీ అయిపోద్దిలే. చేస్తా వచ్చి మొత్తం వచ్చి మీకు ఈ వర్షాలు తగ్గిందంటే
పెళ్ళి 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 పోయినా
పెళ్ళిళ్ళు భోజనాలు
బాగా ఆరోగ్యంగా ఉన్నారు చూడండి, చాలా ఆరోగ్యంగా ఉన్నారు, అంత హెల్తీ హెల్తీగా ఉన్నారు లోపల.
అన్నమేగా ఉదయం పూట కూడా అన్నమే. కమ్మగా మధ్యాహ్నం కమ్మ పెరుగు అన్నం, కూర అన్నం. ఇదిగో ఇదంతా కూర్చుంటారు వచ్చి, అల్లటి కూర్చుంటారు కాసేపు.
సిట్టింగ్ పెట్టచ్చు, సిట్టింగ్ పెట్టచ్చు ఇక్కడ.
బల్ల వేసుకోవచ్చు, వేసుకోవచ్చు బల్ల. దిమ్ము కట్టించుకుంటే
తర్వాత వాటర్ స్టోరేజ్ అవటానికి కూడా దిమ్మిలా కడతాం. వాటర్ కూడా స్టోరేజ్ చేసుకోవడానికి కూడా దిమ్మిలా కడతాం. నీళ్ళు తీసుకుని పైపులో పట్టుకొని వాడుకుంటాం నీళ్ళు.
పైపు మోటారు మోటారు అయ్యా, నీళ్ళు వస్తాయి, మంచి నీళ్ళు పైపు.
మూతది నీళ్ళు.
ఏం చెప్తారా?
అక్కడ అకౌంట్ కన్నా పదివేలు.
అయ్యా ఏమన్నా తాగు.
లేదు, మాకు చిన్న మీటింగ్ వెళ్తున్నాం. అమ్మ అమ్మ నెంబర్ చెప్పు.
ఫోన్ పోయిందాక?
నాది eight zero
number
side నాన్న బండి వస్తుంది.
చెప్పు నెంబర్ చెప్పు. Eight zero
one nine zero
zero
six double two four seven.
ఏం
డ్రైవర్ నేను చేసేది వాస్తవంగా ఎందుకు బీపీ మొన్న ఒక ఐదేళ్ళు మా అమ్మకి ప్రాబ్లం అంటే ఒక బీపీ బాగా పెరిగిపోయింది. ఐదేళ్ళ నుంచి టెస్ట్ చేయించుకోలేదు. తర్వాత ప్రాబ్లం వచ్చిందని వెళ్ళంగానే రెండు వందలు రెండు వందలు కంటిన్యూ మూడు రోజులు నాలుగు రోజులు అంటున్నాం.
<laughs>
స్కాన్ పెట్టి బిల్ అవుతుంది.
దీని నెంబర్.
మైనా.
ఈ రోజు ఫస్ట్ మీరే కడుతున్నారు. అసలు ఎప్పుడు
వెళ్దామని రెడీ అయ్యాను. ఈ లోపు అన్నోళ్ళు వస్తారు.
వాళ్ళందరూ బయటకు వస్తారు.
వస్తారయ్యా.
Eight four one nine account number last అదే కదా? S B I S B I.
రండి.
ఎవ్వరు
ఇంకా ఇంకా ఇట్లాంటి
ఇంత దూరం వెళ్ళి ఇక్కడ కట్టామా? అదృష్టం ఉండాలి.
మరి మన బాబు సార్కి అదృష్టం అట్లా సరదా.
నేను తీస్తా ఒక నిమిషం.
బాగున్నారా?
ఫోటో తీస్తారా?
ఏం చేస్తున్నావు మైనా? మైనా
నేను మిమ్మల్ని తీస్తున్నా, మిమ్మల్ని కూడా.
ఉండు శీను.
సీనా
శీను కొద్దిగా ఆగమను. రండి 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 రండి.
బాగుందా? చూడు చూడు చూడు. ఆడ నిలబడిపో, నిన్ను తీసుకో. నిలబడిపో నిలబడిపో నిలబడు, ఆడ నిలబడు.
అలాంటి ఫోటోలు కొట్టాలి నాన్న.
చూసినామంటే మరీ ఫ్యాన్లో చూస్తుంటే చాలా ఇక్కడ
ఎప్పుడు నేను పడిపోయింది అనుకున్నాను ఇల్లు అసలు.
నేను ఇంకా
మూడు కూడా అరవై గడిచాం కనకే నేను.
ఆ రోజు అది గొప్ప.
కష్టపడి.